ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీరు ఎటువంటి కష్టాలు సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురువుగారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి nine five one five four six six seven one eight. మీ సమస్య ఏదైనా సరే గురువుగారు ఇరవై నాలుగు గంటల పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో కాల్ చేయండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ మనసులో ఉన్న వ్యక్తి చాలా బాధలో ఉన్నారమ్మా. ఎందుకో ఏమిటో తెలుసుకో తల్లి. నా మీద భక్తితోటి ఆంజనేయ స్వామిని తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటలను తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరైతే బాబా గారిని స్మరిస్తూ హనుమైన తాకండి. ఇంకా సందేశం ఏమిటో తెలుసుకుందామండి. అనుకుంటూ ఉంటారు కదండి, మీకు ఇష్టమైన వారు, మీ మనసులో ఉన్న వ్యక్తి ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నారు, ఏం ఆలోచిస్తున్నారు అని అయితే అనుకుంటూ ఉంటారు కదండి. ఇప్పుడైతే మీ మనసులో ఉన్న వ్యక్తి చాలా చాలా బాధలో ఉన్నారండి. ఇప్పుడైతే ఇప్పుడంతా ఆ వ్యక్తికైతే చాలా చీకటి ప్రదేశంలా అయిపోయిందండి. ఎందుకంటే ఆ వ్యక్తి మీ నుంచి దూరం అయిపోయారు కదా, అందుకనే చాలా బాధపడుతున్నారు. చెప్పుడు మాటలు వినటం వలన ఆ వ్యక్తి అయితే మీ నుంచి దూరం అయ్యారు. కొంతమంది అయితే మనసులోనే ఏదో ఊహించుకుని ఇదే జరిగి ఉండుంటుంది, తను ఏదో అనే ఉంటుంది అని మీ గురించి తప్పుగా ఊహించుకుని మీ నుంచి అయితే దూరం అయి ఉండవచ్చండి. మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవటం వలన ఇప్పుడైతే ఆ వ్యక్తి చాలా బాధలో ఉన్నారండి. ఆ వ్యక్తి మీ నుండి దూరం అయ్యాక మీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారండి. ఆ వ్యక్తి ఏమనుకుంటున్నారు అంటే, నేను అనవసరంగా అపార్థం చేసుకుని దూరంగా వచ్చేసానా, లేదంటే మీ గురించి ఎవరైనా చెడుగా చెప్పి ఉంటారు కదండి, సిచ్యువేషన్ అయినా కావచ్చండి. ఆ వ్యక్తి అయితే నేను వారు చెప్పిన మాటలు వినకుండా ఉండవలసింది, అసలు అందులో ఎంత నిజముందో నేను తెలుసుకోవలసింది, అనవసరంగా అపార్థం చేసుకున్నాను అని ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని దూరం పెట్టిన తర్వాత చాలా చాలా బాధతోటి ఆలోచిస్తున్నారండి. అలాగే నీతో మాట్లాడాలి, నిన్ను కలవాలి, నీ నుండి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందా లేదా, ఏంటి ఈ పరిస్థితి అని వెయిట్ చేస్తూ ఉన్నారనమాట.
అలాగే మనసులో ఎంత బాధ ఉన్నా సరే ఆ వ్యక్తికి పైకి ఏమాత్రమూ కూడా కనిపించకుండా ముసుగు వేసుకుని మరీ దర్జాగా ధైర్యంగా ఉన్నట్టు కనిపిస్తున్నారు. అయినా నాకేంటి నాకేం కాదులే అని ఆ వ్యక్తి అయితే చాలా ధీమాగా కనిపిస్తున్నారు. పైకి కనిపించేదంతా నిజం కాదండి. ఆ వ్యక్తి అయితే మీకోసం చాలా చాలా ఎదురు చూస్తూ ఉన్నారు. చాలా చాలా బాధలో ఉన్నారు. అలాగే ఈ వ్యక్తి ఏమనుకుంటున్నారు అంటే, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, న్యూ బిగినింగ్ చేయాలి, ఈసారి ఎవరు ఏం చెప్పినా సరే వినకూడదు, అయినా సరే మళ్ళీ నా పర్సన్ లైఫ్లోకి వెళ్ళాలి అని ఆ వ్యక్తి అయితే మీ గురించి చాలా చాలా ఆలోచిస్తున్నారండి. అయితే ఆ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తూ, జరిగిన గతం గురించి ఆలోచిస్తూ చాలా చాలా బాధపడుతూ ఉన్నారండి. ఎక్కడ తప్పు చేశాను, అసలు తప్పు చేశానా లేదా, అనవసరంగా చెప్పుడు మాటలు విన్నానా అని అని ఆలోచిస్తూ ఉన్నారు. ఎంత రిస్క్ అయినా సరే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు. తప్పకుండా అయితే ఆ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారండి. మీరు చూపించిన ప్రేమ, ప్రయారిటీ దీని గురించే ఆలోచిస్తూ ఉన్నారు. చుట్టూ ఎంతమంది ఉన్నా కానీ, కుటుంబ సభ్యులు కానీ, సంపాదన పరంగా కానీ, ఎన్ని ఉన్నా కానీ చుట్టూ ఎవరు ఉన్నా వారి గురించి ఆలోచించకుండా కేవలం మీ గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉన్నారండి. ప్రస్తుతానికైతే మీ మీదే ఫోకస్గా ఉన్నారండి. వారైతే మీరు చూపించిన ప్రేమని చాలా చాలా ఎక్కువగా గుర్తు చేసుకుంటున్నారు. ఒక మహారాణిలా అనుకుంటున్నారు. వారికి తెలుసండి, మీరు వారితో ఉంటే వారి లైఫ్ అద్భుతంగా ఉంటుంది అని. మీరు ఒక స్టార్ అని వారికి అర్థమైంది. మీరు లేకపోతే వారి లైఫ్లో హ్యాపీనెస్ ఉండదు, ప్రేమ ఉండదు కూడా ఆ వ్యక్తి తెలుసుకున్నారండి. మిమ్మల్ని అయితే వారు చాలా చాలా గుర్తు చేసుకుంటున్నారు. అయితే మిమ్మల్ని, మీ ప్రేమని చాలా చాలా గుర్తు చేసుకుంటున్నారండి. ప్రస్తుతానికైతే మిమ్మల్ని చీట్ చేసి మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయాను అని వారైతే చాలా బాధలో ఉన్నారండి. నా పర్సన్ నేను మోసం చేశాను, మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని నా పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అని కూడా వారు ఆలోచిస్తున్నారండి. అయితే ఎలాగైనా సరే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీతో కలిసి ఉండాలి అని అయితే అనుకుంటున్నారండి. కేవలం మీతో మాట్లాడటమే కాదండి, మీతో లైఫ్ లాంగ్ ఉండాలి, మీతో జర్నీ చెయ్యాలి, మీతో బంధాన్ని బలపరుచుకోవాలి అని అయితే వారు ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా డెసిషన్ తీసుకుని మీ దగ్గరికి రావాలి అని, ఈ దూరాన్ని నేను భరించలేకపోతున్నాను అని అయితే వారు అనుకుంటున్నారండి. ఆ వ్యక్తి అయితే మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారండి. ఇదంతా కూడా మీకు దూరం అవటం వలన మీ విలువ ఏమిటో, మీ ప్రేమ ఏమిటో ఆ వ్యక్తికి బాగా తెలిసి వచ్చిందండి. అంతే కదా ఫ్రెండ్స్, మనిషి దగ్గరగా ఉన్నప్పుడు ప్రేమ విలువ అనేది తెలియదు. అదే దూరం అయినప్పుడు బంధాల విలువ, ప్రేమ విలువ అనేది తెలుస్తుంది కదండి. నిజాయితీగా చూపించే ప్రేమను ఎప్పుడైతే దూరం చేసుకుంటే అప్పుడు ఆ వ్యక్తిలో తప్పకుండా మంచి మార్పు అనేది వస్తుందండి. నిజంగా ఇప్పుడు ఉన్న జనరేషన్లో అయితే నిజమైన ప్రేమను ఎవరూ కూడా గుర్తించటం లేదు. ఏదో జస్ట్ టైంపాస్కి ప్రేమిస్తూ ఉంటారు కదండి, వారినే ఎక్కువ నమ్మి మోసపోతూ ఉంటారనమాట.
నిజమైన ప్రేమకి నిజాయితీగా ప్రేమిస్తే వారికి ఏయో ఒకటి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయండి. కానీ మనం నమ్ముకున్న మన సాయినాథుడు మనకి అంతా మంచే చేస్తాడండి. ఆ సాయినాథుడి దయ వల్ల మీకు అంతా మంచే జరుగుతుందండి. ఎవరైతే మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, నేను లేకుండా సంతోషంగా ఉంటున్నారా అని ప్రతి ఒక్కరూ కూడా వ్యూవర్స్ ఆలోచిస్తే కనుక ఈ వీడియో ద్వారా కొన్ని సమాధానాలు అయితే మీకు దొరికాయి అని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. కనెక్ట్ అయిన వారు తీసుకోండి, లేదంటే వీడియోని స్కిప్ చేసేయండి. మీ లైఫ్ సిచ్యువేషన్ అనేది మీకు తెలుస్తుంది కదండి, దాన్ని బట్టి ఈ వీడియో అనేది కనెక్ట్ అవుతుందండి. దూరమైన వ్యక్తి అయితే ఇప్పుడు చాలా బాధలో ఉన్నారండి. ఎంత రిస్క్ అయినా సరే మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలి అని అనుకుంటున్నారండి. మీరు చూపించిన ప్రేమని, విలువని, ఇంపార్టెంట్ని అంతా కూడా గుర్తు చేసుకుని ఎలాగైనా సరే మీ వద్దకి రావాలి అని చాలా చాలా తొందరపడుతున్నారండి. ఆ వ్యక్తికి తెలుసండి మీరు చూపించిన ప్రేమ నిజాయితీ అయిన ప్రేమ, మీరు చూపించిన లాంటి ప్రేమ ప్రపంచంలో ఎక్కడా కూడా దొరకదు అని అయితే ఆ వ్యక్తి అర్థం చేసుకున్నారు. మిమ్మల్ని ఒక ఏంజల్లా చూస్తున్నారు, ఒక స్టార్లా ఊహించుకుంటున్నారు. ఫోకస్ అంతా కూడా మీ మీదే ఉందండి. మిమ్మల్ని చీట్ చేశాను, మిమ్మల్ని చాలా మోసం చేశాను, ఎందుకు ఇలా పూలిష్గా చేశాను అని అయితే వారు బాధపడుతున్నారండి. తప్పకుండా అయితే వారు మీ లైఫ్లోకి వస్తారు. మీతో న్యూ బిగినింగ్ అనేది ఖచ్చితంగా చేస్తారండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. పెద్దల్ని కూడా ఒప్పించడానికి ప్రయత్నం చేస్తున్నారండి. వారిని ఒప్పించిన తర్వాత మిమ్మల్ని వివాహం చేసుకోవాలి అని అయితే వారు అనుకుంటున్నారు. ఫ్రెండ్స్, బాబాగారిని నమ్ముకున్నారు కదండి, ఖచ్చితంగా మీ బంధాన్ని వివాహ బంధంగా బాబాగారు మారుస్తారండి. కాబట్టి ధైర్యంగా, నమ్మకంగా, సంతోషంగా ఉండండి. మీకు ఇష్టమైన వారు తప్పకుండా మిమ్మల్ని వెతుక్కుంటూ మీ వద్దకు వస్తారండి. మీరు కలిసి ఆనందంగా, సంతోషంగా ఉంటారు. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.